ఏప్రిల్ ఇరవై మూడున పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి ఈ రోజున ఎలా పూజ చేస్తే ఊహించని సంపద అదృష్టం కోరిన కోరికలు మీ సొంతం సాధారణంగా మన హిందూ ధర్మంలో అన్ని పౌర్ణమి రోజులు చాలా మంచివి అయితే చైత్ర పౌర్ణమికి మాత్రం మరింత విశిష్టత ఉంటుంది ఎందుకంటే ఇదే రోజున హనుమాన్ జయంతి కూడా వచ్చింది ఈ సంవత్సరంలో చైత్ర పౌర్ణమి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన వచ్చింది కాబట్టి ఈ రోజున ఎలా పూజ చేయాలి ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచి జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఏప్రిల్ ఇరవై మూడున పౌర్ణమి ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం మన ఆచారం దీనివల్ల మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని హిందూ ధర్మశాస్త్రం చెబుతుంది రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చైత్ర పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు ఈ పౌర్ణమి రోజున చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది చైత్ర పౌర్ణమి రోజు ఇంట్లో చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు ఈ చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుడు కూడా జన్మించాడు కాబట్టి ఈ పౌర్ణమి రోజున హనుమంతుడిని ఆరాధించాలి అలాగే హనుమాన్ చాలీసాను పఠిస్తే చాలా మంచిది ముఖ్యంగా ఈ రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తే చాలా మంచి జరుగుతుంది చైత్ర పౌర్ణమి రోజున దేవతలందరూ భూమిపైకి వస్తారట పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు కాబట్టి మనం తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే చైత్ర పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ వినాశనం అయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు ఈ పవర్ణమి రోజున అనగా ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఏదైనా నదిలో స్నానం చేయాలి నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు గంగా జలం కూడా మీకు అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా గోదావరి కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది స్నానం చేసిన తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది తరువాత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి ముందుగా దేవుని పట్టాలను పూలతో అలంకరించి పూజ గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి ఈ చైత్ర పౌర్ణమి రోజున హనుమాన్ జయంతి కూడా వచ్చింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుకి ఒక దీపం అలాగే ఆంజనేయ స్వామికి ఒక దీపం వెలిగించాలి అంటే ఈ పవర్ణమి రోజున పూజా మందిరంలో మీరు రెండు దీపాలను వెలిగించి పూజ చేయాలి ఈ రోజున మీరు చేసే పూజలో తప్పనిసరిగా పదకొండు లేదా యాభై ఒకటి లేదా నూట ఎనిమిది తమలపాకులను ఉంచాలి లేదంటే మీరు చేసే పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు హనుమాన్ చాలీసాను మరియు విష్ణు సహస్రనామాలను జపిస్తే మీకు అదృష్టం ఆనందం శ్రేయస్సు లభిస్తాయని పండితులు చెబుతున్నారు అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే పవర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు మీకు అదృష్టం బాగా వరిస్తుంది అలాగే మీ పైన ఉన్న నరదిష్టి కూడా తొలగిపోతుంది స్త్రీలు ఎప్పుడూ కూడా ఎడమకాలికి మాత్రమే నల్లదారాన్ని కట్టుకోవాలి పురుషులు ఎప్పుడూ తమ కుడికాలికి మాత్రమే నల్లదారాన్ని కట్టుకోవాలి మీరు ఎప్పటి నుంచో ఏదైనా ఒక స్థలం కొనాలనుకుంటే పవర్ణమి రోజున మీ ఇంటి ముందు కొంచెం మట్టిని తవ్వి ఒక అరికిలో బెల్లాన్ని పాతి పెట్టండి ఇలా చేస్తే త్వరలోనే మీరు ఏదైనా భూమిని కొనే అవకాశం లభిస్తుంది ఇంటి ముందు మట్టి లేనివారు పూల కుండీలు ఉన్నా సరే కుండీలో ఉన్న మట్టిని తవ్వి బెల్లాన్ని పాతి పెట్టవచ్చు పవర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందని పండితులు చెబుతున్నారు కాబట్టి పవర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో అష్టదల ముగ్గు వేసి ఆ ముగ్గుపైన పసుపు కుంకుమ వేయండి అలాగే మీ ఇంటి బయట గుమ్మం పక్కన నీటితో నింపిన ఒక రాగి చెంబును పెట్టండి పురాణాల ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు ఉంటారని ప్రతీతి కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం రాగి చెంబును మీ ఇంటి గుమ్మం బయట ఉంచటం వల్ల త్రిమూర్తులు ఉన్న రాగి చెంబును చూసి దేవతలు ఆకర్షించబడి మీ ఇంట్లోకి సర్వ దేవతలు అడుగు పెడతారట రాగి లేదా ఎత్తడి చెంబును తీసుకుని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి రాగి చెంబులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమ కర్పూరం ఒక రూపాయి బిళ్ళను వేసి మీ ఇంటి గుమ్మం ముందు కుడివైపున ఉంచాలి పవర్ణమి రోజున ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అలాగే మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది పవర్ణమి రోజున చంద్ర కిరణాలకు విశిష్టమైన శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరం పైన పడగానే శారీరక మానసిక రుగ్మతులను దూరం చేస్తాయని చెబుతున్నారు పవర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటి చూపు మెరుగుపడుతుందట కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుందట అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు రాదు అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి అలాంటి వారు పవర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గాజు బౌల్లో రాళ్ల ఉప్పును వేసి దాని మీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఈశాన్యం వలన ఉంచండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది తద్వారా మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే ఇంట్లో ఉన్నవారికి ఎలాంటి సమస్యలు రావు ముఖ్యంగా పవర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కాబట్టి పవర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మీ పూజ గదిలో పెట్టి పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి శ్రీ మహావిష్ణువు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది కాబట్టి విష్ణు స్వరూపమైన తాబేలును పూజిస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణా కటాక్షాల వల్ల సిరి సంపదలు అదృష్టం కలుగుతాయి పూజా మందిరంలో ఉన్న తాబేలు విగ్రహానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం పైన మీ కోరికను రాసి పూజ గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో మీ కోరికలు అతి త్వరగా నెరవేరుతాయి ఒక్కవేళ మీ పూజా మందిరంలో తాబేలు విగ్రహం కనుక లేకపోతే ఈ పౌర్ణమి రోజున లోహపు తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం బాగా కలిసొస్తుంది చైత్ర పౌర్ణమి రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు పేదవారికి అవసరంలో ఉన్నవారికి లేదా బ్రాహ్మణులకు కనీసం ఇద్దరికీ తమకి తోచిన విధంగా వస్త్రదానం లేదా అన్నదానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి అలాగే ఈ పవర్ణమి రోజున యాభై ఒకటి తమలపాకులు కానీ లేదా నూట ఎనిమిది తమలపాకులు కానీ తీసుకుని వాటి మీద శ్రీరామ అని రాసి వాటిని మాలగా కట్టి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆ మాలను ఆంజనేయస్వామికి సమర్పించాలి ఇలా చేస్తే హనుమంతుడి అనుగ్రహంతో మీరు కోరుకున్న ఏ కోరికైనా సరే అతి త్వరగా నెరవేరుతుంది అలాగే మీకున్న అప్పులన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి